Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని పెద్ద చెరువు వద్ద ఉన్న మసీదులో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కాటా సునీత రాజుగౌడ్ ఆధ్వర్యంలోని మైనార్టీ సోదరులకు సుమారుగా నాలుగు వందల మందికి ఇఫ్తార్ విందు నిర్వహించారు. అనంతరం నమాజ్ చేసి ఒక్క పొద్దు వదలడం జరిగింది. ఈ సందర్భంగా రాజుగౌడ్ మాట్లాడుతూ మైనార్టీ సోదరులకు ఇఫ్తార్ విందు నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రంజాన్ మాసం నెల రోజులు ఎంతో నియమనిష్టలతోటి ఒక్క పొద్దు ఉంటారు కాబట్టి నా వంతు సహాయంగా ఇఫ్తార్ విందు నిర్వహించానని తెలిపారు. అనంతరం ముస్లిం సోదరులు మాట్లాడుతూ శుక్రవారం సందర్భంగా కాటా రాజుగౌడ్ ఇఫ్తార్ విందు నిర్వహించడం సంతోషంగా ఉందని అన్నారు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించేలా అల్లా ఆయనకు శక్తిని ప్రసాదించాలని కోరుకుంటున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కాటా రాజేష్ గౌడ్, సత్యనారాయణ గౌడ్, మైనార్టీ సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు పవిత్ర రంజాన్ అయిన మూడో శుక్రవారం రోజు మా మాజీ సర్పంచ్ అయిన కాటా దర్శన్ గౌడ్ పెద్ద కొడుకు రాజు గౌడ్ ఒక నాలుగు వందల మందికి ఇఫ్తార్ హరి హరీస్తో హరీస్ ఇఫ్తార్ పార్టీ ఇచ్చినాడు. ఆయనకు ఆయన ఫ్యామిలీ చల్ల చల్లగా ఉండాలని, ఆయన ఇళ్ళవేళలా అన్నింటిలో ముందు ముందు ఉండాలి, ముందు జరగాలని, ఆయన మంచి జరగాలని మా పవిత్ర రంజాన్లో మేమందరము ఆయన ప్రార్థిస్తున్నాము. ఇలా మాకు ఇఫ్తార్ దావత్ ఇచ్చేందుకు ఆయనకు ధన్యవాదాలు. మేము ముప్పై రోజులు పవిత్ర రోజాలు ఉంటాము. అల్లో మళ్ళీ అల్ల ముప్పై రోజులలో ఇలా మూడో శుక్రవారము. ఈ మూడో శుక్రవారంలో రాజుగారు స్పెషల్గా మాకు ఇఫ్తార్ పార్టీ ఇచ్చినారు. ఇంకా మాకు ఇంకా ఇంకా పద పద్నాలుగు రోజులు రోజాలు ఉన్నాయి, మిగిలి ఉన్నాయి. ఈ పవిత్ర రంజాన్లో ఐదు సార్లు నమాజ్ చేస్తాము. మామూలుగా ఒక సైరీ ఉంటుంది, ఇఫ్తార్ ఉంటుంది, ఐదు సార్లు స్పెషల్గా తరావీ నమాజ్ ఉంటుంది. ఒక పవిత్ర ఒక ఇబాదత్ మాది రంజాన్లో ఒక ఇబాదత్ లాగా దీన్ని మేము చేయించుకుంటాం.
ఇది పవిత్ర రంజాన్ మాసము. ఈ రంజాన్ మాసంలో శ్రీ కాటా దర్శన్ గౌడ్ గారి కుమారులైన కాటా రాజుగౌడ్ వారి ఆధ్వర్యంలో మాకు ఇఫ్తార్ విందు అమీన్పూర్ మస్జిద్లో ఇవ్వడం జరిగింది. దేవుడు రాజుగౌడ్ గారిని ఎల్లవేళలా చల్లంగా ఆశీర్వదించాలని, ఇలాంటి కార్యక్రమాలు అనేకమైన కార్యక్రమాలు ముస్లిం సోదరుల గురించి జరపాలని, దేవుడు ఆయనను చల్లగా చూడాలని అమీన్పూర్ మస్జిద్ కమిటీ తరఫున వేడుకుంటున్నాను.